బిగ్ బాస్లో టికెట్ టు ఫినాలే కోసం జరుగుతున్న ఈ పోరులో మీరంతా ఇప్పటి వరకు దేనికోసం పోరాడుతున్నారో దాన్ని రివీల్ చేసే సమయం వచ్చేసింది. అది కేవలం ఫస్ట్ ఫైనలిస్ట్ లభించే గౌరవమే కాదు, ఆశయం కూడా. కఠిన పరిస్థితుల్లో దాటి మీ సత్తాని పరీక్షించే సవాళ్లను ఎదుర్కొంటూ గొంగళి పురుగు నుండి సీతాకోక చిలుకగా మారే మీ ప్రయాణానికి ప్రతీక. అది కేవలం మీ ఒకరికే లభిస్తుంది అంటూ అయితే బిగ్ బాస్ చెప్పడం జరుగుతుందన్నమాట. సో దాన్నైతే రివీల్ చేస్తున్నా అన్నట్టుగా ట్రోఫీని చూపించడం జరుగుతుంది. సో అందరి మొహాలు వెలిగిపోతూ ఉంటాయన్నమాట, క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇదే ఆఖరి ఛాలెంజ్, తర్వాత మీరు యుద్ధాలు మాత్రమే ఉంటాయి. ముగ్గురి పోటీదారులకు ఇస్తున్న చివరి ఛాలెంజ్ బ్యాలెన్స్ చేయరా డింబక అంటూ అయితే గేమ్ చెప్పడం జరుగుతుందన్నమాట బిగ్ బాస్. ఇక బజర్ రౌండ్ మోగగానే తాము ఫస్ట్ ఫైనలిస్ట్గా చూడకూడదు అనుకుంటున్న పోటీదారులకు స్టిక్ పైన కాయిన్స్ లేదా టోకెన్స్ యాడ్ చేస్తూ వెళ్ళాలి, అంటే పేర్చుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ కాయిన్స్ కానీ ఆ టోకెన్స్ కానీ కింద పడితే మీరు ఆ ఛాలెంజ్లో ఓడిపోయినట్టే అని బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. సో పోటీ అయితే బాగానే జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక కళ్యాణ్ కోసం తనుజనైతే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఒకరి తర్వాత ఒకరు కాయిన్స్ పెడుతూ ఉంటారు. సో వాళ్ళైతే నడుస్తూ ఉంటారనమాట. ఈ గేమ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక కళ్యాణ్, రీతు, ఇమ్ము వీళ్ళు ముగ్గురు అయితే ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఎవరు ఈ గేమ్లో గెలవాలనుకుంటున్నారు, ఫినాలే టికెట్ ఎవరు సంపాదించుకోవాలనుకుంటున్నారో కింద కమెంట్ చేయండి వారి పేరు. అలాగే మీరు ఎవరైతే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఓటైతే వేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ టాపిక్స్తో మీ ముందు ఉంటాను మన ఛానల్లో, చూసేయండి.